Hi friends, welcome back to my channel Mohini Murali vlogs అండి. ఈ వీడియోలో మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా డబుల్ పాదంతో కూడా మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్ని స్టిచ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే మెయిన్ పీస్కి నెక్ అనేది కట్ చేసుకోకూడదండి. అదేలాగా నెక్ వెడల్పు అనేది మన ఆది బ్లౌజ్కి సమానంగా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. లైనింగ్ కూడా నెక్ అనేది కట్ చేసుకోకూడదండి. చూడండి, లైనింగ్ కూడా నేను నెక్ అనేది కట్ చేసుకోలేదు. నార్మల్గా అన్ని బ్లౌజులకి మనం లైనింగ్ ఎలా అయితే కట్ చేసుకుంటామో సేమ్ అదేలా కట్ చేసుకోవాలి. కాకపోతే నెక్ అనేది కట్ చేసుకోకూడదండి బ్యాక్ నెక్కి మాత్రము. చూడండి, హ్యాండ్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. నార్మల్గా మనము అన్ని బ్లౌజులకి హ్యాండ్స్ అనేది ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అదేలాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బ్యాక్ నెక్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు వర్క్ చేసింది ఎక్కడ వరకు ఉంటుందో అక్కడ వరకు ఇలా ఫోల్డింగ్ చేసుకొని మిడిల్లో ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. అలాగే మిడిల్లో ఇలా హ్యాండ్తో నీట్గా రఫ్ చేసుకొని మిడిల్లో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి, మనకి కరెక్ట్గా మిడిల్ పాయింట్ అనేది తెలియడం కోసం. ఇప్పుడు లైనింగ్ని కూడా తీసుకొని మిడిల్లో ఇలా ఫోల్డింగ్ చేసుకొని నీట్గా రఫ్ చేసుకొని మిడిల్లో ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. మనము మెయిన్ పీస్కి ఎలా అయితే మిడిల్ పాయింట్ మార్కింగ్ చేసుకున్నామో అదేలాగా లైనింగ్ కూడా మిడిల్ పాయింట్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. పై వైపున మనము షోల్డర్ స్టిచ్ చేసుకోవడానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా అనేది వదిలేసి అక్కడ నుంచి లైనింగ్ని పెట్టి ఇలా మిడిల్లో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ ఇలా మిడిల్లో స్టిచ్ వేసుకున్నట్లయితే మనకి నెక్ స్టిచ్ చేసుకునేటప్పుడు లైనింగు మెయిన్ పీసు కదలకుండా ఉంటుందండి. ఇలా మిడిల్లో ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత నీట్గా దీన్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత వెనక్కి తిప్పి మనకి వర్క్ ఎలాగైతే చేస్తున్నారో సేమ్ అదేలాగా ఆ వర్క్ పక్కనే స్టిచ్ అనేది వచ్చేలాగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనము కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ చేసుకున్నట్లయితే డబల్ పాదంతో కూడా చాలా ఈజీగా మగ్గం వర్క్ బ్లౌజులు అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. నేను నాకు సింగిల్ పాదం పెట్టుకునే ఆప్షన్ అయితే ఉంది, అయినా కానీ నేను డబల్ పాదంతోనే స్టిచ్ చేస్తానండి. ఎక్కువగా సింగిల్ పాదాన్ని యూజ్ చేయను. నార్మల్గా చిన్న మిషన్స్ ఉంటాయి కదండి, ఉషా మిషన్స్, అవి కూడా డబల్ పాదంతోనే మగ్గం వర్క్ బ్లౌజులు అనేది చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. నేను ఉషా మిషన్ స్టిచ్ చేసేటప్పుడు కూడా డబల్ పాదంతో చాలా వరకు మగ్గం వర్క్ బ్లౌజులు అయితే స్టిచ్ చేశానండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేటప్పుడు సూది అనేది ఆ పూసల పైకి పోకుండా నీట్గా నెక్కు ఎడ్జిన స్టిచ్ పడేలాగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత మిడిల్లో మనకి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి. ఖర్చు కోసం ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ క్లాత్ అనేది నెక్ చుట్టూ వదిలిపెట్టి మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్ చుట్టూ చిన్న చిన్న కట్స్ అనేటివి ఇచ్చుకోవాలండి. ఇలా ఇచ్చుకున్నట్లయితే మనకి నెక్ షేప్ అనేది నీట్గా రివర్స్ అవుతుంది.
ఇలా కట్స్ అనేటి ఇచ్చుకున్న తర్వాత లైనింగ్ని ఓపెన్ చేసుకొని ఖర్చు లైనింగ్ వైపుకి వచ్చేలాగా పెట్టి స్టిచ్ అనేది లైనింగ్ పైన పడేలాగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా వేసుకున్నట్లయితే మనకి నెక్ షేప్ అనేది నీట్గా తిరుగుతుందండి, లైనింగ్ పై వైపుకి కనిపించకుండా. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్ పైన పైకుట్టు అనేది వేసుకోవాలి. మీ ఇష్టం అండి, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లైనింగ్ పైన మనం పైకుట్టు వేసుకున్నాం కదా అదే కూడా సరిపోతుంది. ఇప్పుడు నేను పూసల పైన అయితే స్టిచ్ చేయడం లేదండి. పూసలకి కొంచెం ఇలా గ్యాప్ ఇచ్చి నెక్ చుట్టూ పైకుట్టు అనేది వేసుకుంటూ వస్తున్నాను. మనము డైరెక్ట్గా పూసల పైన వేస్తే పూసలు విరిగిపోతాయండి, అందుకని నేను దూరంగా స్టిచ్ అనేది వేసిన తర్వాత వెనక్కి తిప్పి లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకుంటున్నాను. ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు ముడతలు ఏవి రాకుండా టూ హ్యాండ్స్తో ఇలా క్లాత్ నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలండి. ఎక్కడా ముడతలు అనేది రాకుండా లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. మీలో ఎవరన్నా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి, ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత వెనక్కి తిప్పి షోల్డర్కి నేరుగా మిడిల్లో పట్టుకొని ఒక హాఫ్ ఇంచు వెడల్పు ఫోర్ ఇంచెస్ పొడవు ఉండేలాగా బ్యాక్ పార్ట్కి డాట్స్ అయితే పట్టుకుంటున్నానండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి కింది వైపు హెమ్మింగ్ పట్టి స్టిచ్ చేయడం కన్నా ఇలా పైపింగ్ అనేది స్టిచ్ చేసుకుంటే చూడ్డానికి గ్రాండ్గా ఉంటుంది. క్రాస్ పీసు గోల్డ్ కలర్ తీసుకొని ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్కి కింది వైపున ఇలా పైపింగ్ పట్టి అనేది పెట్టి స్టిచ్ చేస్తున్నానండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనము పన్నెండో నెంబరు పైపింగ్ థ్రెడ్ అనేది తీసుకొని మనం కుట్టిన కుట్టు పైనే థ్రెడ్ అనేది పెట్టి ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ పైపింగ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. మనం నార్మల్గా హెమ్మింగ్ స్టిచ్ చేసుకోవడం కన్నా కూడా ఇలా గోల్డ్ కలర్ కానీ సిల్వర్ కలర్ కానీ పైపింగ్ అనేది స్టిచ్ చేసుకుంటే చూడ్డానికి బాగుంటుందండి వర్క్ బ్లౌజెస్కి. నేనైతే ఆల్మోస్ట్ ఇలా పైపింగే చేస్తాను. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దాని పక్కనే ఒక పావించి వెడల్పుతో ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇది స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి రైట్ సైడ్ వస్తుంది కదండి వర్క్. చూడండి, మనకి నెక్ డీప్ అనేది ఎంత ఉందో ఫస్ట్ చెక్ చేసుకోవాలి. నెక్ డీప్ అనేది తక్కువగా ఉన్నిందనుకోండి, మనము లైనింగ్ని కొంచెం పైకి అడ్జస్ట్ చేసుకొని పెట్టి ఎడ్జ్న ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇలా ఎడ్జ్ని వేసుకున్న తర్వాత మనము వెనక్కి తిప్పి కరెక్ట్గా వర్క్ ఎక్కడుందో అక్కడ స్టిచ్ అనేది వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఎడ్జ్ను స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా రివర్స్ చేసుకొని ఇప్పుడు వర్క్ ఎక్కడైతే ఉంటుందో సేమ్ దాని పక్కనే స్టిచ్ వచ్చేలాగా ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకొని చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చుకొని లైనింగ్ని ఇలా ఓపెన్ చేసుకొని లైనింగ్ పైన పై కుట్టు అనేది వేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్కి ఎట్లయితే వేసుకున్నాం సేమ్ అదేలాగా ఫ్రంట్ పార్ట్కి కూడా పై కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఇలా లైనింగ్ని వెనక్కి పెట్టి మెయిన్ పీస్ పైన రైట్ సైడు ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలండి. పై కుట్టు ఇలా వేసుకున్న తర్వాత వెనక్కి తిప్పి లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకోవాలి. ఈ వీడియోలో నేను ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ అలాగే హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో మాత్రమే చూపిస్తున్నానండి. ఫుల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనే వీడియోలో ఫుల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అయితే ఉంది. ఎవరన్నా చూడాలి అనుకుంటే చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే నేను ఓన్లీ మగ్గం work, back neck, front neck అలాగే హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో మాత్రమే చెప్తున్నాను. చూడండి, ఫ్రంట్ నెక్ స్టిచ్ చేసుకోవడం కంప్లీట్ అయింది. మనకి వర్క్ అనేది తక్కువగా వచ్చినప్పుడు ఇలా క్లాత్ని పైకి నెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. లైనింగ్ని ఇలా మిడిల్లో ఫోల్డింగ్ చేసుకొని ఒక టక్స్ ఇచ్చుకోవాలి. సేమ్ అదేలాగా బ్లౌజ్ పీస్ని కూడా మిడిల్లో ఫోల్డింగ్ చేసుకొని ఒక టక్స్ ఇచ్చుకున్న తర్వాత ఈ blouse right side main piece right side లైనింగ్ని పెట్టి కరెక్ట్గా మనం మిడిల్లో టక్స్ ఇచ్చుకున్న రెండు కూడా సమానంగా వచ్చేలాగా పెట్టి ఎడ్జిన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఫస్ట్ అయితే మనం ఫస్ట్ ఎడ్జిన స్టిచ్ వేసుకున్నట్లయితే మనం రివర్స్ చేసుకున్నట్లయితే మనకు అప్పుడు స్టిచ్ ఎక్కడ వేసుకోవాలో కరెక్ట్గా తెలుస్తుంది. ఎందుకంటే వర్క్ ఎక్కడి వరకు ఉంటుందో మనకు తెలుస్తుంది కాబట్టి స్టిచ్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా రివర్స్ చేసుకొని ఇప్పుడు వర్క్ ఎక్కడైతే ఉందో దాని ఎడ్జిన స్టిచ్ పడేలాగా ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలండి. వెనక నుంచి ఇలా కొంచెం లాగినట్టు స్టిచ్ చేసుకుంటూ వచ్చినట్లయితే చాలా ఈజీగానే స్టిచ్ చేసుకోవచ్చండి డబల్ పాదంతో కూడా. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని ఇలా ఓపెన్ చేసుకొని లైనింగ్ పైన పైకుట్టు పడేలాగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత లైనింగ్ని వెనక్కి పెట్టి మెయిన్ పీస్ని లైనింగ్ని జాయింట్ చేసుకున్నట్లయితే మనకి హ్యాండ్ స్టిచ్ చేసుకోవడం కూడా కంప్లీట్ అవుతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకొక హ్యాండ్ని కూడా స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలండి లైనింగ్ని జాయింట్ చేసుకున్న తర్వాత. ఒక హ్యాండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే చూసాం కదా, సేమ్ ఇదేలాగా టూ హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత నార్మల్గా మనము అన్ని బ్లౌజ్లు ఎలా అయితే స్టిచ్ చేసుకుంటామో అదే ప్రాసెస్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఫైనల్గా మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఫినిషింగ్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా డబుల్ పాదంతో కూడా మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. చిన్న మిషన్స్ పెట్టుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా ఎలాంటి ఇబ్బంది లేకుండా స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Bye friends.